పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ఇండియా ఆపరేషన్ సింధూర్ని స్టార్ట్ చేసింది. ఇందులో డే వన్ రాఫెల్ అనే యుద్ధ విమానాలతోటి స్కాల్ప్ అనే మిసైళ్ళని పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లో ఉన్న తొమ్మిది ఉగ్రవాద స్థావరాల మీద ప్రయోగించింది. దాంతోపాటు హ్యామర్ అనే బాంబులను ప్రయోగించింది. నెక్స్ట్ గురువారం రాత్రి ఇండియాలో ఉన్న పదిహేను నగరాల్ని పాకిస్తాన్ టార్గెట్ చేస్తే ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే ఒక సిస్టమ్ని ఉపయోగించి వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టింది. అంతేకాదు, అదే గురువారం రోజు ఇండియా కరాచీ పోర్టు మీద, పాకిస్తాన్కి ఈ కరాచీ పోర్ట్ అనేది చాలా important. Pakistan imports and exports అన్నీ ఎయిటీ పర్సెంట్ కరాచీ పోర్ట్ నుండే దిగుమతులు ఎగుమతులు అవుతుంటాయి. అట్లాంటి కరాచీ పోర్ట్ మీద ఇండియా టార్గెట్ చేసి INS Vikrant ద్వారా కరాచీ పోర్ట్ మీద దాడి చేసింది. అక్కడ ఆల్మోస్ట్ తొమ్మిది షిప్లని ధ్వంసం చేసింది, నామరూపాలు లేకుండా చేసింది. అసలు ఏంటి I INS Vikrant, దాని ప్రత్యేకతలు ఏంటి, INS Vikrant ఏం చేస్తుంది, దాన్ని ఎప్పుడు కన్స్ట్రక్ట్ చేశారు, దాని కథ ఏంటో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు మా వీడియో చూసిన వాళ్ళందరికీ thanks. అట్లాగే ఇప్పటి వరకు మా ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సెకండ్ వరల్డ్ వార్ టైంలో అంటే నైన్టీన్ ఫార్టీ ఫోర్ ఆ టైంలో బ్రిటిష్ నేవీ ఒక యుద్ధ నౌకని తయారు చేయడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత వన్ ఇయర్కి అంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో సెకండ్ వరల్డ్ వార్ కంప్లీట్ అయింది. కంప్లీట్ కావడంతో దాని కన్స్ట్రక్షన్ని మధ్యలో ఆపేసింది. ఈ సగంలో ఉన్న ఏదైతే యుద్ధ నౌక ఉందో ఈ షిప్ని, దాన్ని ఇండియా కొనుక్కుంది. ఎప్పుడు? నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో బ్రిటన్ నుంచి సగం షిప్ కొన్నాం. కొనుక్కొని దానికి INS Vikrant అని పేరు పెట్టినాం. పేరు పెట్టిన తర్వాత నైన్టీన్ సిక్స్టీ వన్లో కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది. ఇది ఇండియా నేవీలో first ship. Nineteen seventy one Indo Pak war nineteen seventy one Indo Pak వార్లో, అంటే దీన్ని బంగ్లాదేశ్ విమోచన యుద్ధం అని కూడా అంటాం. ఈ వార్లో INS Vikrant చాలా కీలకంగా, చాలా క్రూషియల్గా పనిచేసింది. మొత్తం బంగాళాఖాతం మొత్తం మీద నిఘా ఏర్పాటు చేసి ఇండియా ఈ యుద్ధం గెలవడంలో చాలా క్రూషియల్ రోల్ ప్లే చేసింది. నైన్టీన్ నైంటీ సెవెన్లో దాని లైఫ్ టైం అయిపోవడంతో ముంబైలో ఉన్న నావల్ డాక్స్ అనే ఒక ఏరియాలో, సముద్ర తీర ప్రాంతంలో ఈ మ్యూజియంగా దాన్ని ఏర్పాటు చేశారు. అయితే రెండు వేల పన్నెండు వరకు కూడా ఈ మహారాష్ట్ర గవర్నమెంట్ మహారాష్ట్ర గవర్నమెంట్ దీన్ని మ్యూజియంగా మెయింటైన్ చేసింది. టూ థౌజండ్ ట్వెల్వ్ తర్వాత దీన్ని మెయింటైన్ చేయడం మహారాష్ట్ర గవర్నమెంట్ ఆపేసింది. అంటే దాని మెయింటెనెన్స్ అంటే డబ్బులతో అవుతాయి కదా, ఆ డబ్బులు ఇవ్వడం ఆపేసింది. దాంతో ఇండియన్ గవర్నమెంట్ దీన్ని టూ థౌజండ్ ఫోర్టీన్లో two thousand fourteen two thousand fourteen నవంబర్లో స్క్రాప్ కింద అమ్మేసింది.
నైన్టీన్ నైంటీ సెవెన్లో ఈ INS Vikrant లైఫ్ టైం అయిపోవడంతో Indian Navy ఒక నిర్ణయం తీసుకుంది. అది ఏంటంటే INS Vikrant పేరుతోటే ఇంకో షిప్ని కన్స్ట్రక్ట్ చేయాలి, అది దాన్ని మోస్ట్ అడ్వాన్స్డ్ ఫీచర్స్ దాన్ని కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పేసి డెసిషన్ తీసుకుంది. దానికోసం నైన్టీన్ నైంటీ నైన్లో INS Vikrant new INS Vikrant పేరుతోటి కొత్త షిప్ని తయారు చేయడం స్టార్ట్ చేసింది. ఇది రెండు వేల పదిహేను జనవరిలో లాంచ్ అయింది.
రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ రెండు నుంచి ఇది పూర్తి స్థాయిలో నేవీకి అందుబాటులోకి వచ్చింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దీన్ని ప్రారంభించారు.
అయితే ఈ నైన్టీన్ నైన్ నైన్టీన్ నైంటీ నైన్లో కొత్త ఐఎన్ఎస్ విక్రాంత్ని స్టార్ట్ చేసే టైంలో దీనికి ఒక థీమ్ అనుకున్నారు. అదేంటంటే ఋగ్వేదం నుంచి తీసుకున్నారు. అదేంటంటే జయం సం యుద్ధి స్పర్ధ, అంటే జయం సం యుద్ధి స్పర్ధ. ఋగ్వేదం నుంచి ఈ థీమ్ని తీసుకొని దానికి తగ్గట్టు ఐఎన్ఎస్ విక్రాంత్ని కొత్త నౌకని తయారు చేసిర్రు. ఈ జయం సం యుద్ధి స్పర్ధ అంటే నన్ను ఎవరైతే ఢీకొంటారో వాళ్ళని నేను ఓడించి తీరుతా అనేది దీని అర్థం. ఈ థీమ్తో INS Vikrant కొత్త నౌకను స్టార్ట్ చేశారు. అయితే ఇంతవరకు ఓకే, అసలు దీంట్లో ఉన్న విశేషాలు ఏంటి, అసలు INS Vikrant ఎలా ఉంటుంది, దాంట్లో ఏమేమి ఉంటాయి ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఈ షిప్ INS Vikrant ఏదైతుందో ఇది నలభై ఐదు వేల టన్నుల బరువు ఉంటుంది, రెండు వందల అరవై రెండు మీటర్ల పొడవు ఉంటుంది. పొడవు వచ్చేసి, వెడల్పు వచ్చేసి అరవై మీటర్లు. దీని మీద ఒకేసారి మిగ్ ట్వంటీ నైన్ కే అనే యుద్ధ విమానాలు ఒకేసారి ముప్పై నిలిపేయచ్చు. ఈ ఒక్కొక్క మిగ్ ట్వంటీ నైన్ కే అనే ఒక యుద్ధ విమానం ఆల్మోస్ట్ ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాన్ని కూడా ఛేదించి అక్కడున్న ఆ లక్ష్యాన్ని నామరూపాలు లేకుండా తుత్తునియలు చేస్తుంది. అంతేకాదు, ఈ INS Vikrant సెక్యూరిటీ కోసం అట్లాగే వేరే ఏమైనా సబ్మెరైన్లు మన ఐఎన్ఎస్ మీద దాడి చేయడానికి వస్తే వీటి నుంచి కాపాడడం కోసం ఆల్మోస్ట్ పది హెలికాప్టర్లు ఎప్పుడూ ఈ INS Vikrant మీదే లాంచ్ అయ్యి ఉంటాయి. అంతేకాదు, బరాక్ ఎయిట్ అనే ఒక రకమైన మిస్సైళ్ళు దీని మీద ఎప్పుడూ రెడీగా ఉంటాయి. ఇది ఒక్కొక్క మిస్సైలు ఆల్మోస్ట్ మూడు వేల టన్నుల బరువు ఉన్న నౌకను కూడా క్షణాల్లో నామరూపాలు లేకుండా పేల్చేస్తుంది. అట్లాగే ఈ INS Vikrant మీద E L M double two four eight అట్లాగే ఎఫ్ఎం స్టార్ అనే ఒక మోస్ట్ అడ్వాన్స్డ్ రాడర్లు ఉంటాయి. ఇది ఈ రాడర్లు ఎప్పటికప్పుడు INS Vikrant చుట్టూ జరిగే విషయాల్ని, ఆ రా ఇన్ఫర్మేషన్ని రాడర్లో ఉన్న కంట్రోల్ కమాండ్ సెంటర్కి చేరేస్తాయి. అంతేకాదు, INS Vikrant మీద ఎప్పుడు క్యారియర్ బ్యాటిల్ గ్రూప్ అనే ఒక టీం ఉంటుంది. ఈ గ్రూప్లో మోస్ట్ అడ్వాన్స్డ్ సబ్మెరైన్లు ఉంటాయి. అట్లాగే శత్రువుల నుంచి వచ్చే సబ్మెరైన్లని పేల్చేయడానికి డెస్ట్రాయర్లు ఉంటాయి. దీన్ని కనుక మనం దూరం నుంచి చూస్తే, సముద్ర తీరంలో నిలబడి మనం దూరం నుంచి చూస్తే INS Vikrant కదులుతుంటే ఒక పెద్ద కోట సముద్రంలో కదులుతుందేమో అనిపిస్తుంది.